లండన్ నుంచి వచ్చినటువంటి సుభాష్ గారు వారు వాళ్ళ గ్రామం కొరకు చాలా ముందుండి ఈ ఇదంతా నడవడానికి వారు ముఖ్య కారకులు అనేది బయటకు తీసుకోవడానికి అటు పాశం యాద్రి గారు మన పృథ్వీ గారు మీడియా నాయకుడు మా రఘు గారు వీళ్ళందరూ కూడా అక్కడ పోయి వాస్తవంగా బయటకు వచ్చినాక కొంచెం కదిలింది ఈ కదలిక వల్ల ఇవాళ మెల్లగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కదులుతుంది ఎమ్మెల్యే కూడా కదులుతుంది అయితే మే మేము చెప్పినా ఎవరు చెప్పినా పేదల కొరకు ప్రజలకు అన్యాయం జరిగితే మా పార్టీలో ఉన్నా కూడా మేము ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం అది మంచిది ఆ విధంగా మేము యాదగిరి గారితో షాబాదు ప్రొఫెసర్ గారితో ఒక పోలపల్లె అక్కడ మనం రెండు వందల కోట్ల రూపాయలు పేద వాళ్ళ దగ్గర పూలపల్లి వాసులు అంటే మైగున్నర్ జిల్లాలో ఏది కాలువ కింద పోతే డబ్బులు ఇచ్చింది గవర్నమెంట్ పేదోళ్ళు గొల్లోళ్ళు శాఖలోళ్ళు వాళ్ళు మంగళోళ్ళు హరిజర్లు వాళ్ళని మభ్యపెట్టి మొత్తం కొత్త దొరలే వెనక ఉండి రెండు వందల కోట్లు అరే మీకు ఇరవై ఐదు లక్షలు వచ్చినాయి ఎందుకురా బాబు ఎవడని ఎత్తుకపోతాడు అది అని చెప్పి మొత్తం రెండు వందల కోట్ల రూపాయలు ప్రజల యొక్క పేద ప్రజలు చాలా ఇన్నోసెంట్ ప్రజలు వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి ఆ యొక్క ఒక షాహుకార్ని ఇద్దరు పెట్టి దొరలందరూ కలిసి ఆ డబ్బులు అక్కడ ఇచ్చారు వాళ్ళు దాదాపు పదిహేను ఏండ్లు అయిపోయింది వాళ్ళు చచ్చిపోతూ ఉన్నాము కానీ పైసలు మాత్రమే ఇస్తలేదు అది పెద్ద అన్యాయమైన విషయంలో ఆ రోజు రఘు గారు కూడా ఎవడైతే ఆ బ్యాంకును పెట్టి మోసం చేసిండో అందరూ వాళ్ళ ఇంటికి పోయినాం నేను కూడా పోయినా ఆ రోజు పృథ్వీ కూడా అనుకుంటా రవి కూడా వచ్చి మొత్తం మీడియాలో తీసిండది పోలీసు కూడా అలర్ట్ అయ్యి వాళ్ళందరూ పిలిపించి పోలీస్ స్టేషన్కి కూర్చోబెట్టి వాళ్ళతోనే ఒప్పించారు మీరు ఎప్పుడు ఇస్తారు ఏం కథ అనేది వాళ్ళ పొలాలు గీలాలన్నీ కూడా కొంత రాయించుకోవడం కూడా జరిగింది మొత్తం మీద నాకు నమ్మకం ఏంటంటే డెఫినెట్గా ఆరు నెలలలో ఏడాదిలో పైసలు కూడా కొంత వస్తాయి రెండు వందల కోట్లు రాకుండా వంద కోట్లు ఎంత వచ్చే అవకాశం ఎందుకంటే ఇది ఒక మీ యొక్క ఈ ఉద్యమం లెక్కనే అది ఒక పెద్ద ఉద్యమం స్టార్ట్ అయింది కాబట్టి మీరు కూడా ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు మీరు గ్రామస్తులంతా ఐక్యమత్యమై మీరు ఉండాలి ఇలా బాబురావు గారు ఆ వేత్త నా క్లాస్మేటు వాడు కెమికల్ ఇంజనీర్ మే అంత కెమికల్ ఇంజనీర్ ఆర్ఈసీ వరంగల్ జగన్ తను ఈ పర్యావరణ సైంటిఫిక్ అచీవ్మెంట్లో బాగా రీసెర్చ్ చేసినటువంటి వ్యక్తి ఆయన చెప్పినట్టు ఒక ఫ్యాక్టరీకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుంది ఆ విధంగా వాళ్ళు వాళ్ళు పొల్యూట్ అయిపోయినారు ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో సరి అయినటువంటి సూచనలు కానీ నిర్మాణాత్మకమైనటువంటి విషయాలు చెప్పులేడు పైసలు తీసుకున్నట్టు పర్మిషన్లు చూడతా ఉంది వాడు చెప్పినట్టు ఆ విధంగా పొల్యూషన్ కంట్రోల్ కూడా చెప్పినట్టు విషయాలు మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఈ టైప్ ఫ్యాక్టరీ ఆయిల్ తీసే ఫ్యాక్టరీకి ఆక్సిజన్ పెట్టేటువంటి మిషన్లు పెడితే కొంత సేఫ్ ఉంటుంది లేకపోతే మూసేయాలి అరే ఇది అంటే నేను భువనగిరికి వచ్చిన మొన్న శ్రీనివాస వాళ్ళందరూ రమ్మంటూ వచ్చిన ఆడ పది మంది కలిసారు చెప్పినారు ఈ ఫ్యాక్టరీ ఇట్లా ఉన్నది కథ ఇక్కడ ఇవాళ ఈ మీటింగ్ ఉన్నదని భువనగిరి శ్రీనివాస చెప్పిండు నేను వచ్చినాక అది గారు మేము అందరం కలిసిన అయితే ఆ యొక్క ఫ్యాక్టరీ విషము వాయువులు నల్ల కలర్ ఇవన్నీ కూడా వాళ్ళు ఏమి వాడు ఆక్సిడైజ్డ్ మిషన్ పెట్టాలి అని మా బాబురావు గారు చెప్పారు కదా వాళ్ళు కొనలేరు అది కాదు మూసేయలేదు మూసేసిదే దానికి పరిష్కారం అయింది లేకపోతే ప్రభుత్వం డబ్బులు ఇచ్చేమన్నా చేయాలి తప్ప ఏం కాదు క్చిరంగా తెలిసింది ఈ టైర్లు మూడు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి తెలంగాణ ఎంత దరిద్ర ప్రకాష్ గారు అల్లుడు కూడా ఒకటి పెట్టిన మీ దా మీ దగ్గర ఆ మారుడతో పాటు ఈయన కూడా పెట్టి ఇవన్నీ ఈ విధంగా జరుగుతూ ఉంది ఎవరు ఎక్కడ అన్యాయం చేసినా స్పందించడానికి మేము తప్పు మాటలు ఎవరైనా అన్నా కూడా దాన్ని ఖండిస్తాం కాబట్టి మనం అందరంగా యూనిట్గా ఉండే మీరు ఒక్కసారి మీ ఊళ్ళే మా పృథ్ చెప్పినట్టు టెంట్ వేయాలి మేము వరంగల్ నుంచి వచ్చేటప్పుడు వచ్చి పోయేటప్పుడు ఆ టెంట్ కాడ కలిసి కూర్చొని పోతాం కాబట్టి టెంట్ వేస్తే దాని పరిణామం ఇంకా బాగుంటుంది నేను అనుకుంటా రేపటి నుంచి మరి కొంచెం కదులుతుంది ప్రభుత్వం ఇంత పెద్ద మీటింగు తర్వాత నిస్వార్థమైనటువంటి టీవీలు వచ్చినాయి టీవీ మన తెలుగు టీవీ టీవీ ఫైవ్ ఇంకా వేరే టీవీలు వచ్చినాయి కాబట్టి నిస్వార్థమైనటువంటి ఆలోచనతో ఉన్న నాయకులు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రభుత్వం కూడా గ్రహిస్తుంది దాంతోపాటు వెంటనే అవుతుంది అని అంటే నేను మన ప్రెషర్ ఉండాలి ఈ ఇతర దాని మీద చెప్పిన ఇరవై రెండు ఫ్యాక్టరీలు వస్తాయి దాదాపు రెండు మూడు ఫ్యాక్టరీలు మూతపడ్డాయి